నమస్కారం. ఈ ధరణిలో చిక్కులు దక్కవా హక్కులు అనే శీర్షిక కింద ఇది మూడో భాగం. మొదటి భాగంలో అసలు ఇప్పుడు ఈ కొత్త ప్రభుత్వం ఏం చేయబోతుంది మాట్లాడుకున్నాం. రెండో భాగంలోనేమో ధరణిలో ఎన్ని చిక్కులు ఉన్నాయి, ఎన్ని రకాల చిక్కులు ఉన్నాయో మాట్లాడుకున్నాం. అంటే మనకు గతంలో సామెత ఉంది, పంచపాండవులు ఎంతమంది అంటే మంచం కోళ్ళ వాళ్ళ నలుగురు ముగ్గురు అని, మంచం కోళ్ళ వాళ్ళ ముగ్గురు అని రెండు రాసి ఒకటి కొట్టేసి జీరో చేసిన సందర్భం అన్నమాట. అట్లాగా ఏదైతే ఈ మొత్తం ధరణి వెబ్సైట్లో నేను చెప్పిన అన్ని ఇన్ని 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 పంచపాండవుల లెక్కలాగా ఉన్నాయి. కనుక దీన్ని మార్చడానికి ఏం చేస్తే బాగుంటుందని ఒక ఆలోచన చేయాల్సి ఉన్నది. ఇప్పటికే లక్షలాది 6 లక్షల అప్లికేషన్లు ధరణి మీద కంప్లైంట్స్ ఉన్నాయి. ధరణి మంచిది. ఎందుకు మంచిదంటే ధరణి కాగానే నిజంగానే నిజాయితీగా ధరణి ఇంప్లిమెంట్ అయ్యి ఉంటే అయిన దానిలో ఎవరికైతే కొంచెం చిక్కులు లేవో అవి 20-25 లక్షల మందికి చిక్కులు లేకుండా ఉన్నాయి. మొత్తం 56 లక్షల మంది రైతులలో ఏదో ఒక చిక్కుతున్న 6 లక్షల మంది పిటిషన్ పెడితే 40-50 లక్షల మందికి చిక్కు లేకుండా ఉండొచ్చు. కొందరికి చిక్కులున్న ఆ ఒక్క గుంట 2 గుంటలకు ఎందుకు అని చెప్పుకోలేకపోవచ్చు. కనుక ఇవన్నీ ఏమైందంటే ధరణిలో ఇప్పుడు అద్భుతమైన ఏంటంటే ఎంఆర్ఓ ఆఫీసులో వ్యవసాయ భూములు, మిగతా ప్లాట్లు కానీ ఇళ్ళు కానీ ఇళ్ళ ప్లాట్లు కానీ ఇవన్నీ రిజిస్ట్రేషన్ ఆఫీసులో రిజిస్ట్రేషన్ జరుగుతుంది. నిమిషాల్లో రిజిస్ట్రేషన్ జరిగిపోతుంది. దీనికి అభ్యంతరాలు లేవు, ఏం లేదు. ఎవరి పేరు మీద ధరణిలో రికార్డ్ అయి ఉంటుందో అది ఆటోమేటిక్గా ఆ ఆస్తిని మార్పిడి చేయడానికి ఇటు వ్యవసాయ భూములు అయితే ఎంఆర్ఓ ఆఫీసులలో నిమిషాల మీద అవుతుంది. స్లాట్ బుక్ చేసుకోవడం, ఆ తర్వాత వెంటనే రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరుగుతుంది. ఇందులో వారసత్వ హక్కుల గురించి కానీ కోర్టు కేసులు ఉంటే తప్ప, కోర్టు కేసు ఉన్నదని నిరూపించి తీసుకొస్తే తప్ప రిజిస్ట్రేషన్ల వ్యవస్థ చాలా సజావుగా సాగిపోతుంది. ధరణిలో వెబ్సైట్లో ఉంటే సరిపోయింది. కానీ దీని వెనుక ఉన్న సమస్య ఏంటంటే ధరణి పోతే మీకు రైతు బంధు రాదు అని కేసీఆర్ గారు ఆ మధ్యన పెద్ద ఎత్తున ఎన్నికల సభల్లో కాంగ్రెస్ విమర్శించి చెప్పారు. కాంగ్రెస్ ఏమన్నదంటే దీనికి నాకు సంబంధం లేదు అనుకుంటూనే ధరణిని బంగాళాఖాతంలో పడేస్తామన్నారు. ఇప్పుడు ధరణిలో చిక్కులను పరిష్కరించే పనిలో పడ్డారు. మొత్తం వ్యవస్థను మార్చకుండా దాని పేరు మారుస్తా అంటున్నారు. ఇందులో ప్రధానంగా రైతు బంధుకు దీనికి సంబంధం ఉందా మనం చూడాలి. ధరణిలో వచ్చిన భూములన్నీ నేను చెప్పిన అన్నీ ఉన్నాయి కదా. ఒకటి ఇళ్ల ప్లాట్లు చేసి ఇల్లు కట్టిన సందర్భంగా అవి కూడా వ్యవసాయ భూములకు నమోదని, నాలా కింద పర్మిషన్లు తీసుకున్న భూములు అక్కడ ప్లాట్లు అమ్ముకునేవి కూడా వ్యవసాయ భూములకు నమోదని, చాలామంది కొండలు గుట్టలు పనికిరాని భూములన్నీ కూడా వ్యవసాయ భూముల కింద నమోదైనవి. ఇవన్నీ చూస్తే ఏమైందంటే వీటన్నిటికీ రైతు బంధు వస్తున్నది. ఇవాళ సుమారు 60 లక్షల మంది రైతులకు రైతు బంధు వస్తుంటే ప్రతి సంవత్సరం ఏదైతే ఉందో 5,000 ఒకసారి, 5,000 ఒకసారి, 2 సార్లు. ఈ రైతు బంధులో సుమారు దాదాపు 1/3 భూములు నేను చెప్పినటువంటి అన్నీ ఉన్నాయని. ఒకటి ప్లాట్లు అయిన భూములు, రెండోది ఇల్లు కట్టిన భూములు. గ్రామ కంఠంలో గతంలో ఎప్పుడో నిజాం పీరియడ్లో ఈ సర్వే జరిగితే ఆ తర్వాత గ్రామాల్లో చుట్టూ కూడా కొన్ని వందల ఎకరాల భూములు ఈ గ్రామంలో కలిసినాయి, గ్రామకంఠంగా ఏర్పడ్డాయి. గ్రామంలో ఇల్లు కట్టుకున్నారు. అంతెందుకు కేసీఆర్ గారు స్వయంగా తన ఫామ్ హౌస్లో ఇల్లు కట్టుకున్న ఇంటికి మరి నాలా పర్మిషన్ లేదు కదా, ఎట్లా చేద్దామంటే ఆనాడు ముఖ్యమంత్రి కనుక రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదవుండదు కనుక హుటాహుటి ఆర్డీఓతో సహా ఫామ్ హౌస్ పోయినరు, సంతకాలు పెట్టేసుకున్నారు. ఆయన ఫామ్ హౌస్లో తన ఇల్లు ఏదైతుందో ఎకరం స్థలంలో ఉన్న ఇల్లును అది నాలా కింద కన్వర్ట్ చేసేసి దానికి పర్మిషన్ ఇచ్చేసేసి. అట్లా ఎంతమంది జరుగుతుంది? గ్రామం పక్కన కట్టిన సర్వే నెంబర్లో గతంలో గ్రామకంఠం అంటే సర్వే నెంబర్లు ఇవ్వకపోయేవాళ్ళు, గ్రామకంఠం దాటి ఉంటే సర్వే నెంబర్లు ఉండేవి. ఆ సర్వే నెంబర్లు విస్తరించి ఇప్పుడు మొత్తం ఇల్లు అయిపోయిన తర్వాత ఆ సర్వే నెంబర్లలో కట్టుకునే ఇళ్లకు మనకు నాలా పర్మిషన్ లేదని చెప్పి కూలగొట్టే ప్రయత్నం చేశారు. దాన్ని పంచాయతీరాజ్ యాక్ట్ మార్చి పంచాయతీలో వాళ్ళు నామమాత్ర ఫీజు అన్న కడితే పంచాయతీలో లేఅవుట్ నాలా కింద కన్వర్ట్ చేస్తామన్నారు. ఇవన్నీ కూడా చాలా జరిగినా కూడా ఈ ఆచరణలో ఏం జరగలేదు. కనుక ఇప్పుడు రైతు బంధుకు దీని లింక్ ఏంటంటే, రైతు బంధు అనవసరంగా ఇందులో 1/3 భూములకు వేరే అన్యాక్రాంతం అవుతుంది అనేది ఒకటి. గతంలో పట్టేదారు భూమి అమ్ముకొని అందులో ఇల్లు అయినా అందులో ప్లాట్లు చేసి ప్లాట్లన్నీ ఎవరో అనుభవిస్తున్నా కూడా రైతు బంధు ఈ పట్టేదారికి వస్తుంది, నెంబర్ 1. రెండోది, ఎప్పుడో రిజిస్ట్రేషన్ చేసుకున్న భూములు చేసిన భూములకు కూడా ఎవరైతే వాళ్ళు ఇల్లు కట్టుకున్నా లేకుంటే ఇతరత్ర వినియోగం చేసుకుంటున్నా కూడా ఆ భూములకు కూడా రైతు బంధు ఈ రైతుకే వస్తున్నది. రెండు. మూడోది ఏంటంటే మనకు ఈ పెద్ద పట్టేదారులకు 20 ఎకరాలు, 30 ఎకరాలు, 40 ఎకరాలను కూడా వస్తున్నది. నాలుగోది వ్యవసాయేతర భూములు, అంటే నాలా కింద మార్చుకున్నాక వస్తున్నది. వ్యవసాయేతర భూములు అంటే ఉదాహరణకు గుట్టలు, రాళ్ళు, రప్పలు ఉన్న భూములకు కూడా రైతు బంధు వస్తుంది. అంటే నేను చెప్పిన 4 కేటగిరీల కింద ఉన్న భూమి అంతా కలిస్తే సుమారు 1/3 మొత్తం రాష్ట్రంలో ఉన్న ఈ ఎన్ని ఎకరాల భూమి ఉందో ఆ 1/3 భూములు ఇట్లాంటి పనికిరాని భూములు, లేకుండా అమ్ముకున్న భూములు, ఇల్లు కట్టిన భూములు, ప్లాట్లు చేసిన భూములకు ఈ రైతు బంధు వస్తుంది. ఇది తీసేస్తే 1/3 అంటే 5,000 కోట్లు తప్పుతాయి. ఇప్పుడు రైతు బంధు కింద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం 15,000 కోట్లు సంవత్సరానికి వేస్తున్నది. దీన్ని 5,000 కోట్ల రూపాయలు తప్పే అవకాశం ఉంది. రెండోది ఏమనుకుంటున్నారంటే రైతు బంధును క్రమబద్ధీకరణ చేసి ఇట్లాంటి అంటే నిజంగా వ్యవసాయం చేస్తున్న భూములకు రికార్డు తీసి వాటికే ఇస్తే 5,000 కోట్ల మిగులుతుందని ఒక ఆలోచన. రెండో ఆలోచన ఏంటంటే మీరు ఎప్పుడైతే రైతు బంధు వేస్తున్నారో 5 ఎకరాలకే పరిమితం చేస్తే ఎట్లా ఉంటుంది. కాకపోతే దీనిలో కొన్ని చిక్కులు ఉన్నాయి. ఒక కుటుంబానికి 20 ఎకరాలు ఉందనుకోండి, 5 ఎకరాలకే పరిమితం చేస్తే ఏం చేస్తారంటే నలుగురు అన్నదమ్ములు లేకుంటే ఎవరన్నా ఉంటే పంచుకుంటారు, నెంబర్ 1. రెండోది, ఒకటే కుటుంబం ఉంటే భార్య భర్త ఇద్దరు పిల్లలు ఉంటే తలా 5 ఎకరాలు చేసుకుంటారు, అందరికీ రైతు బంధు వచ్చేస్తుంది. అంటే 20 ఎకరాలు ఉన్న వాళ్ళకి కూడా బిట్స్ చేసేసుకుంటూ వచ్చేస్తాయి.
మూడోది ఏంటంటే ఈ రైతు బంధు దానిలో చిక్కు ఏంటంటే, సరే ఇవన్నీ చేసుకుంటూ పోయిన అనుకుందాం, పోతే కూడా కొండను తవ్వి ఎలకని పట్టినట్టు అవుతుంది కదా అని ఒకటి ఉంటుంది. కానీ ఎవరైతే 5 ఎకరాల లోపు మొట్టమొదటి అనవసరంగా వ్యవసాయ భూములు కాని వాటిని తీసేస్తే 5,000 కోట్లు మిగిలినట్టే, మరొక 1-2 వేల కోట్ల రూపాయలు మిగిలించుకోవడానికి నేను చెప్పిన పద్ధతిలో సన్నకారు చిన్నకారు అంటే సన్నకారు అయితే 2.5 ఎకరాలు, చిన్నకారు అయితే 5 ఎకరాల లోపు రైతులకు పరిమితం చేస్తే బాగుంటుంది. అది వ్యవసాయ భూములు వ్యవసాయం చేస్తున్నారా లేదా ఎంక్వైరీ చేసి ఫోటోలు తీసి ఆ సర్వే నెంబర్లకు మాత్రమే ఈ రైతు బంధు పరిమితం చేస్తే సుమారు చెరిసగం అంటే 15,000 కోట్ల బదులు 7-8 వేల కోట్ల రూపాయలు అయిపోతుంది. అప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చినట్టు 15,000 రూపాయలు చేయొచ్చు ఎకరానికి, ఇవన్నీ చేయొచ్చు. అందుకని రైతు బంధుకు దీనికి ఏం సంబంధం ఉంది అంటే ఆగుతుంది అని కాదు, కానీ అక్రమంగా చాలా డబ్బులు పోతున్నాయి కనుక పోకుండా ఉండాలంటే రైతు బంధు ఇస్తున్న భూములన్నింటినీ కూడా సమగ్రమైన సర్వే చేసి చేయాల్సిన అవసరం ఉంది అని అంటున్నది. అసలు దీనికి అన్నిటికీ మొత్తం అంతా భూముల వ్యవస్థను సంస్కరించాలంటే పాత రికార్డులన్నింటినీ తిరగదోడాలి, మళ్ళీ కొత్త చిక్కులు రాకుండా చూడాలి, పూర్తి సమగ్ర సర్వే ఒకటి చేసినప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది అనేది ఇంకొక ఆలోచన. ఆ నాలుగో ఎపిసోడ్లో ఇవాళ సమగ్ర భూ సర్వే ఎట్లా చేయాలి, ఎందుకు చేయాలి, ఏ రకంగా చేయాలి అనేది విషయం నాలుగో ఎపిసోడ్లో మాట్లాడతాను. నమస్కారం.
ఏ అజయ్, మీ నాన్నగారిని చూడు. ఈ వయస్సులో మనం ఇలా ఉండగలమా?
తప్పకుండా ఉంటాం, నాన్నగారిలా సరైన ప్లానింగ్ చేసినట్లయితే.
అని మనం ఈ వయసు వచ్చే వరకు వెయిట్ చేయాల్సి ఉంటుంది కదా.
అసలు కాదు, మేము ఇప్పుడు ఇన్వెస్ట్ చేసాం ఎల్ఐసి వారి న్యూ జీవన్ శాంతిలో. ఇది మనకి డిఫర్డ్ యాన్యుటీని ఇస్తుంది, అంటే కొన్ని సంవత్సరాల తర్వాత క్రమం తప్పని ఆదాయం.
I see.
LIC.
LIC యొక్క యాన్యుటీ ప్లాన్స్ ఇస్తాయి. యాన్యుటీ ఆప్షన్స్ మరియు క్రమం తప్పని ఆదాయం పొందడంలో సౌలభ్యం కూడా. ఎల్ఐసి ప్రతి క్షణం మీ తోడు.